హలో అండి, welcome to my channel Kitakita Talupulu. నేను నా ఛానల్లో కలర్ స్టోరీ సెగ్మెంట్ స్టార్ట్ చేస్తున్నాను. ఇది నేను ఆల్రెడీ కలర్ స్టోరీ పేరుతోటి బ్యాగ్స్, డిఫరెంట్ ఎంబ్రాయిడరీ, పెయింటింగ్ అవన్నీ చేసి సేల్ చేస్తూ ఉంటాను. ఇది చిన్న క్లాసెస్ లాగా ఆన్లైను తీద్దామని ట్రై చేస్తున్నాను. ఆన్లైన్ ట్యూటోరియల్స్ అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫాలో అవ్వండి. ఇది నేను ప్రస్తుతం అయితే క్రోషియో చూపిద్దామని అనుకుంటున్నాను. నాకు వీలైనట్టు తీసి వీడియో రికార్డింగ్ చేసి చూపిస్తాను. ఫస్ట్ బేసిక్స్ చూపిస్తాను. ఈవేళ బేసిక్ క్రోషియోకి కావాల్సిన Materials ఏమేం కావాలో చూపిస్తాను. ఫస్ట్ నీడిల్స్ అండి. క్రోషియో నీడిల్స్ అంటే ఇలా వన్ సైడ్ గ్రిప్ వచ్చేలాగా ఉంటాయన్నమాట. డిఫరెంట్ సైజెస్ ఉంటాయి. ఇది ఊల్కైతే ఇవి వాడతారు. ఊల్తో కొంచెం లావు లావు థ్రెడ్తో చేయాలి అంటే 4 ply, 6 ply, 3 ply వాటికి ఈ నీడిల్స్ వాడతాను. ఇది ఆల్రెడీ తెలుసున్న వాళ్ళకైతే తెలుస్తుంది, తెలియకపోతే చెప్తున్నాను. ఇది ఇలా ఉంటాయన్నమాట Crochet నీడిల్స్ అంటే. ఇంకా చాలా సైజెస్ ఉంటాయి. ఇది నేను బేసిక్కి చూపిస్తున్నాను. ఇవైతే సన్న థ్రెడ్స్కి ఈ నీడిల్స్ వాడతాం అన్నమాట. స్టీల్ ఇలా డిఫరెంట్ నెంబర్స్ ఉంటాయి. ఫస్ట్ మొదటిసారి నేర్చుకునే వాళ్ళు మటుకు ఊలుతోటే ట్రై చేయండి. నేర్చుకోవటం కొంచెం ఈజీగా వస్తుంది. చెప్తాను ఏమేమి తీసుకోవాలో. అవి కాకుండా ఇలా జంబో నీడిల్స్ కూడా ఉంటాయి. ఇంకా పెద్ద సైజులు కూడా ఉంటాయి. ఇవి 8 నెంబరు, 9 నెంబరు, 10 నెంబర్ నా దగ్గర ఉన్నాయి.
ఇదేమో 10, ఇంకా 20, 30, 25, ఇంకా డిఫరెంట్ సైజెస్ ఉంటాయి. ఇవి నా పాత నీడిల్స్. నేను ఫస్ట్ నేర్చుకున్నప్పుడు నీడిల్స్ అనమాట అవి పాతవి. తర్వాత థ్రెడ్లో డిఫరెంట్ థ్రెడ్స్, క్రోషియోకి ఏ థ్రెడ్ అన్నా వాడచ్చు. ఇంత సన్న నుంచి లావు వరకు ఏ థ్రెడ్ తోటన్నా Crochet చేయొచ్చు. కాటన్ ఉంటాయి, సిల్క్ ఉంటాయి, పాలిస్టర్ ఉంటాయి, అక్రిలిక్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ఇవి నేను చూపించేవన్నీ కాటన్ థ్రెడ్స్. ఇది మెటాలిక్ థ్రెడ్స్ ఉంటాయి. ఇది ప్యూర్ కాటన్ జూట్ అది అంటే ఆర్గానిక్ కాటన్ అది. ఇది కూడా ప్యూర్ కాటనే. ఈ చూపించినవన్నీ కాటన్. ఇవి కాటన్ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి. ఇది కూడా కాటను. నేను ఫస్ట్ నేర్చుకున్నది ఈ థ్రెడ్తో నేర్చుకున్నాను 40 years back. నేను ఆర్డర్స్ కూడా చేస్తూ ఉంటాను. సో అన్ని రకాల థ్రెడ్స్ ఉంటాయి నా దగ్గర. నెక్స్ట్ అక్రిలిక్, ఈ కొంచెం అక్రిలిక్ మిక్స్ ఉంటాయి. వూల్స్, ప్యూర్ వూల్స్ ఉంటాయి. ఇవైతే acrylic mix, acrylic cotton acrylic mix అనమాట. ఇవి ఎల్లో కలర్ది 3 ప్లై, ఇది 3 ప్లై, ఇది 4 ప్లై అంటారు. ఈ మూడు 4 ప్లై అంటే థిక్నెస్ అనమాట. థిక్నెస్ని బట్టి ప్లై అని ఉంటుంది, కొనుక్కున్నప్పుడు చూసుకోండి. ఇది 6 ప్లై, ఇది లావుగా ఉంటుంది అనమాట. ఇది 6 ప్లై, 8 ప్లై ఉంటుంది, 12 ప్లై ఉంటుంది, బల్కీ అని ఉంటుంది, షైనింగ్ ఉంటుంది, చాలా రకాలు ఉంటాయి. ఇది పర్స్ థ్రెడ్ అని పూర్తిగా సిల్క్ థ్రెడ్ ఇది. కాకపోతే నేను తర్వాత అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఈ సిల్క్ థ్రెడ్ వాష్ చేసాక కొంచెం షింక్ అవుతుంది ఇది. ఫస్ట్లో తెలియలేదు నాకు. సిల్క్ థ్రెడ్ ఇది కూడా సిల్క్ థ్రెడ్డే, మలాయి థ్రెడ్ అంటారు ఇది. ఇది టేప్ థ్రెడ్.
అంటే ఎన్ని రకాలు ఉంటాయి అని మీకు తెలుస్తుందని తీస్తున్నాను. ఇప్పుడు ఆ థిక్నెస్ని బట్టి, థ్రెడ్ థిక్నెస్ని బట్టి మనం నీడిల్ వాడుకోవాలన్నమాట. అలా దేనికది సెపరేట్గా వాడుకోవాలి. అలా అయితేనే మనకి కరెక్ట్గా చేయగలం Crochet. 6 ప్లై అయితే ఇది వాడతాను, అలాగనమాట. మీరు నేర్చుకోవటానికి రెగ్యులర్గా 3 కానీ 3.5 కానీ తీసుకుంటే మీకు నేర్చుకోవటానికి బాగుంటుంది. తర్వాత పూర్తిగా నేర్చుకున్న తర్వాత అప్పుడు కావాలంటే సెట్ కొనుక్కోవచ్చు. ఇవి కూడా నీడిల్స్ అమెజాన్లో అన్ని రకాలు దొరుకుతాయి నీడిల్స్. 2.5 అయితే 3 ప్లై థ్రెడ్కి బాగుంటుంది. నేర్చుకోవటానికైతే ఇలా 2 థ్రెడ్స్ కూడా కలిపి కూడా మనం Crochet చేసుకోవచ్చు డబుల్ కలర్ కావాలంటే. మామూలుగా అయితే నేర్చుకోవటానికి 2.5 కానీ ఎందుకు 3 తీసుకోండి, మీకు కరెక్ట్గా సరిపోతుంది. 3 నెంబర్ నీడిల్ తీసుకుని 4 ప్లై వూల్ తీసుకుని నేర్చుకోవటం స్టార్ట్ చేయండి. తర్వాత మీకే అర్థమవుతుంది అన్నీ. ఇది కాటన్ సన్న థ్రెడ్స్కి అంతా స్టీల్ నీడిల్స్ వాడతాను. ఈ సన్న థ్రెడ్స్కి అంతా స్టీల్ నీడిల్స్ అనమాట. అలా డిఫరెంట్ డిఫరెంట్ అసలు Crochet ఈ థ్రెడ్తో కూడా చేసేదాన్ని సన్న నీడిల్తోటి. సరదాగా డ్రెస్సెస్కి అవి కూడా సన్నగా వేసుకోవచ్చు. ఆ దారంతో కూడా అల్లేయచ్చు. ఏం పిల్లలు కైట్స్ ఎగరేసుకున్నాక ఆ దారం వదిలేసి వెళ్ళిపోతే పిల్లలు ఆ దారం చిక్కులు తీసి దాంతో కూడా అల్లేదాన్ని అనమాట. దేనితోటన్నా Crochet చేయొచ్చు నేర్చుకుంటే, ఏ థ్రెడ్ అయినా యూస్ చేసి చేసుకోవచ్చు. ఫస్ట్ మటుకు 3 నెంబర్ నీడిల్ కొనుక్కుని 4 ప్లై యాన్ దారం కొనుక్కుని కాటన్ థ్రెడ్ అయినా ఊలైనా కానీ 4 ప్లై కొనుక్కోండి. అమెజాన్లో ఒకటి తెప్పించుకోండి. నీడిల్స్ కూడా అమెజాన్లోనే చీప్గా దొరుకుతున్నాయి. అమెజాన్లో నేను ఈ సెట్ తెప్పించింది కూడా అమెజాన్లోనే.
ఇది బల్కీ థ్రెడ్ అని, ఇది బ్లాంకెట్ యాన్. ఇది బాగా లావుగా ఉంటుంది. ఇది బ్లాంకెట్ యాన్ అంటారు దీన్ని. ఇది ఒక రకం. అసలు లెక్కలేనన్ని రకాలు ఉంటాయన్నమాట దీనిలో. మన ఇంట్రెస్ట్ని బట్టి కొనుక్కోవచ్చు. అసలు ఫస్ట్ నేర్చుకోవటం నేర్చుకోండి. నేను చూపిస్తూ అయితే మీకు 4 ప్లై థ్రెడ్ తోటే చూపిస్తాను. ఇలా డిఫరెంట్ డిఫరెంట్, ఇందాక అల్యూమినియం నీడిల్స్ చూపించాను కదా, ఇలా గ్రిప్ వచ్చిన నీడిల్స్ అయినా తీసుకోవచ్చు. ఏదైనా నెంబరు ఒకటే ఉంటుంది. ఇలా వుడెన్ నీడిల్స్ కూడా ఉంటాయి. కాకపోతే నేర్చుకోవటానికి ప్రస్తుతం ఫస్ట్ వుడెన్ వద్దు, అల్యూమినియం కానీ స్టీల్ ప్లాస్టిక్ గ్రిప్ వచ్చినాయి కానీ తీసుకోండి. ఇది రీసైకిల్ పేపర్తో చేసిన యాన్ ఇది. ఇవి డ్రెస్సెస్కి అవి వేసుకోవాలంటే ఇలా ఉంటాయి. ఎన్ని రకాలు ఉంటాయో చూపిస్తానికి మీకు చూపిస్తున్నాను. కలర్ ఆప్షన్స్ కూడా చాలా కలర్ ఆప్షన్స్ ఉంటాయి. ఇవన్నీ రీసైకిల్ థ్రెడ్ ఇది రీసైకిల్ చేసిన క్లాత్ తోటి చేసిన యాన్ ఇది. కలర్ ఆప్షన్స్ కూడా చాలా కలర్ ఆప్షన్స్ ఉంటాయి. ఊల్లో కూడా ప్యూర్ కాటన్ ఊలు ఉంటుంది, ప్యూర్ ఊలు ఉంటుంది, ఏంటి ఉన్నితో చేసిన ఉంటుంది. ప్లస్ ఊళ్ళు అక్రిలిక్ కాటన్ బ్లెండ్స్ ఉంటాయి. చాలా ఆప్షన్స్ ఉంటాయి. ఇది కూడా ప్యూర్ కాటన్, షేడెడ్ ఉంటాయి, మల్టీ కలర్స్. ఇది మల్టీ కలర్స్ ఎలా ఉంటాయి. ఇది మనం కొనుక్కున్నప్పుడు కింద డిస్క్రిప్షన్లో చూసుకుంటే అన్ని రకాలు తెలుస్తాయి. ఇది టీషర్ట్ యాన్ అని మన టీషర్ట్ మెటీరియల్తో కూడా థ్రెడ్ దొరుకుతుంది. ఇది పురుకోస జూట్, పురుకోసతో కూడా ఉట్టి మన పురుకోసతో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడంటే పురుకోస కాస్ట్ ఎక్కువ. ఇదివరకైతే పొట్లాలు అన్నీ పురుకోసతోటే కట్టేవారు. వాటితో కూడా డోర్ మ్యాట్స్ అవి చేసేదాన్ని. ఇది స్లోగా నేను బేసిక్ నుంచి చెప్తానికి ట్రై చేస్తాను. నాకు టీచ్ చేయటం ఫస్ట్ టైము, సో నాకు వచ్చినట్టు నెమ్మదిగా టీచ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేర్చుకోండి, చూస్తూ ఉండండి. నాకు వీలైనప్పుడు ట్యూటోరియల్ తీసి
పోస్ట్ చేస్తూ ఉంటాను.